Telangana సంస్కృతి సాంప్రదాయాలకు ప్రత్యేకతగా నిలిచిన బతుకమ్మ సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగానే హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. రాష్ట్రపతి నిలయం కార్యనిర్వాహక అధికారిని డాక్టర్ రజనీప్రియ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ బతుకమ్మ సంబరాలకు పెద్ద సంఖ్యలో మహిళలు, యువతులు పాల్గొని ఉత్సాహంగా ఆడారు. అంతకుముందు చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ మంత్రముగ్ధులను చేశాయి. ఈ సందర్భంగా రాష్ట్రపతి నిలయం కార్యనిర్వహణాధికారి డాక్టర్ రజనీప్రియ మాట్లాడుతూ గత మూడేళ్లుగా రాష్ట్రపతి నిలయంలో బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా ఉన్న ఈ బతుకమ్మ విశిష్టతను భవిష్యత్ తరాలకు తెలిపేందుకు రాష్ట్రపతి నిలయంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. వివిధ ప్రాంతాల నుంచి మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు.
నిలయంలో జరుగుతున్న సిటిజన్ ఎంగేజ్మెంట్ యాక్టివిటీస్ లో భాగంగా ఈ రోజున బతుకమ్మ సంబరాలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇంత వర్షం ఉన్నా కూడాను చాలా మంది మహిళామణులు ఈ రోజు బతుకమ్మ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా మహిళలందరూ కూడా సంప్రదాయ దుస్తులతో ఈ రోజు ఇక్కడికి విచ్చేసి బతుకమ్మ ఆడడం జరుగుతుంది. బతుకమ్మలు ఇక్కడ లభించిన పువ్వులతో తయారు చేయడం జరిగింది. అలాగే ప్రకృతిని పూజించే బతుకమ్మని పూజించడం మన ఆనవాయితీ. తెలంగాణలో గత మూడేళ్లుగా రాష్ట్రపతి నిలయంలో కూడా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది. ఇంత వర్షం ఉన్నా కూడా ఈ రోజున చాలా చక్కగా బతుకమ్మ నిర్వహించుకోవడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
Force Families Welfare Association at Bathukamma celebrations. We are truly honored to be here and thank all of the authorities for inviting us. Thank you very much.